నమస్తే, MCTV NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ఈ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో నిర్వహించిన ఇంటర్ కొలేజియేట్ యూత్ ఫెస్టివల్ పోటీలో జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచి విజేతలుగా నిలిచారన్న కరస్పాండెంట్ డాక్టర్ రాటకొండ గురుప్రసాద్. జ్ఞానాంబిక డిగ్రీ కళాశాలలో యువతరంగ కార్యక్రమంలో విజేతలుగా నిలిచిన విద్యార్థులను అభినందించిన అధ్యాపకులు, విద్యార్థులు. కార్తీక మాసం సందర్భంగా శివాలయాల్లో ప్రారంభమైన నోములు. ఉదయాన్నే స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించి కేదారేశ్వర స్వామి వ్రతాన్ని భక్తులతో చేయించి నోములు నోయించిన అర్చకులు. తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ఈ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలో నిర్వహించిన ఇంటర్ కొలేజియన్ యూత్ ఫెస్టివల్ పోటీల్లో జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచి విజేతలుగా నిలిచారని correspondent doctor Ratakonda Guruprasad, principal Ramadevi తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జ్ఞానాంబిక డిగ్రీ కళాశాలలో యువతరంగ కార్యక్రమంలో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు అభినందన సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా డాక్టర్ గురుప్రసాద్ మాట్లాడుతూ యువతరంగ ట్వంటీ ఫైవ్ పోటీల్లో భాగంగా ఎస్వి యూనివర్సిటీ పరిధిలోని ముప్పై ఏడు కళాశాలలకు చెందిన విద్యార్థులు పోటీలకు హాజరయ్యారన్నారు. అందులో తమ కళాశాలకు చెందిన విద్యార్థులు యువతరంగ పోటీలకు సంబంధించి వివిధ విభాగాల్లో మొదటి రెండు, మూడు స్థానాలు సాధించారన్నారు. జానపద నృత్యం, ఫోక్ ఆర్కెస్ట్రా, వెస్ట్రన్ గ్రూప్ సాంగ్లో మొదటి స్థానాన్ని సాధించారని, light vocal, creative choreography, group song, spot painting, rangoli పోటీల్లో ద్వితీయ, స్కిట్ నందు మూడో స్థానాన్ని కైవసం చేసుకున్నారని వివరించారు. విద్యార్థులకు నృత్య గాన ప్రదర్శనకు సంబంధించి డాన్స్ మాస్టర్ సురేష్, డప్పు మాస్టర్ రామ్మోహన్, హరి, కీబోర్డ్ మాస్టర్ మురళి శిక్షణ ఇచ్చారని చెప్పారు. యువతరంగ్ ట్వంటీ ఫైవ్ పోటీలో విజేతలుగా నిలిచిన జ్ఞానాంబిక విద్యార్థులు చెన్నైలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో జరిగే అంతర్ విశ్వవిద్యాలయ యువజన ఉత్సవాల్లో పాల్గొంటారన్నారు.
ఉన్నాను ఉన్నాను చాలు. గ్లాస్ అయ్యి ఆ లైటింగ్ కదా కనపడుతుంది, ఫోటో ఫోటో రాదు.
వాయిస్ తీసుకోరా?
కదా సార్. నాన్న కొంచెం దగ్గరకు రాను. ఓకే సార్.
శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో జరిగిన అంతర్ కళాశాల కల్చరల్ ఫెస్ట్ యువతరంగ్ టూలో మా శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల చెందిన విద్యార్థిని విద్యార్థులు ఫోక్ ట్రైబల్ డ్యాన్స్లో యూనివర్సిటీ స్థాయిలో ప్రథమ ప్రైజు, ఫోక్ ఆర్కెస్ట్రాలో ప్రథమ ప్రైజు, లైట్ వోకల్లో సెకండ్ ప్రైజు, క్రియేటివ్ కొరియోగ్రఫీలో సెకండ్ ప్రైజు, గ్రూప్ సాంగ్లో second prize, on the spot పెయింటింగ్లో second prize, రంగోలీలో second prize, స్కిట్లో third prize సాధించారు. ఈ కళాశాల క్రమశిక్షణకు, ఉత్తమ శిక్షణకు మారుపేరు. కళాశాలలో విద్యతో పాటు ఇటు స్పోర్ట్స్లోనూ ఇటు కళారంగంలోనూ విద్యార్థిని విద్యార్థులు రాణించడం చాలా హ్యాపీగా ఉంది. మదనాని పట్ట madanapalle పట్టణానికే విశ్వవిద్యాలయ పరిధిలో పేరు ప్రఖ్యాతులు సాధించిన మా విద్యార్థిని విద్యార్థులకు, ప్రిన్సిపాల్కి, మా సిబ్బందికి, అలాగే డ్యాన్స్ మాస్టర్ సురేష్ గారికి, వారి బృందానికి మా ప్రత్యేక ధన్యవాదాలు. విద్యార్థులను ప్రోత్సహించిన తల్లిదండ్రులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. పిల్లలు ఇలానే చదువుతో పాటు అన్ని రంగాల్లో ముందుండి వాళ్ళు ఉండే సృజనాత్మకతను వెలికితీసి యూనివర్సిటీ పరిధిలో ఇప్పుడు ఈ టీం అంతా కూడా మెడ్రాస్లో జరగబోయే ఇంటర్ యూనివర్సిటీ పోటీ రంగానికి వీళ్ళు వెళ్తారు. ఇంకా డేట్ కన్ఫామ్ కాలేదు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో జరుగుతుంది. కాబట్టి అక్కడ కూడా రాణించి మన పట్టణానికి, యూనివర్సిటీకి అందరికీ కూడా మంచి పేరు తీసుకొని వస్తారని ఆశిస్తున్నాను. పిల్లలందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను.
ఇటీవల వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో జరిగిన inter collegiate youth festival Yuvatarang twenty five అందులో మా కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఒక ట్రైబల్ ఫోక్ ట్రైబల్ డాన్స్లో ప్రథమ స్థానాన్ని, ఫోక్ ఆర్కెస్ట్రాలో ప్రథమ స్థానాన్ని గెలుచుకున్నారు. మూడు ప్రథమ స్థానాలు, ఐదు ద్వితీయ స్థానాలు, ఒక్క తృతీయ స్థానం గెలుచుకొని మమ్మల్ని చాలా ఆనందపరిచినారు. పిల్లలు చాలా బాగా వాళ్ళ చదువుతో పాటు కల్చరల్ యాక్టివిటీస్లో, స్పోర్ట్స్లో, గేమ్స్లో కూడా మా పిల్లలు చాలా రాణిస్తున్నారు. ఇందుకు మేము చాలా సంతోషప సంతోషపడినాము. ఇందులో డాన్స్ మాస్టర్ సురేష్ గారు, తర్వాత వాళ్ళ ఆర్కెస్ట్రా హరి, సాయి కుమార్, రామ రామ్మోహన్ వీళ్ళందరూ కూడా చాలా బాగా వీళ్ళకు తర్ఫీదు ఇచ్చి వీళ్ళందరినీ యూనివర్సిటీకి తీసుకెళ్ళినారు. చాలా సంతోషమైందండి.
madanapalle పట్టణంలోని సోమేశ్వర స్వామి ఆలయంలో మంగళవారం కేదారేశ్వర స్వామి వ్రతాన్ని నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు ఫణిస్వామి తెలిపారు. నేడు సోమేశ్వర స్వామి ఆలయం నందు ఉదయం స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం ఆలయంలో కేదారేశ్వర స్వామి వ్రతం ప్రారంభించారు. నోములు నోచుకునేవారు ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
అడ్డమా అడ్డమేం లేదు కదా. ఇప్పుడు స్నానం చేస్తే నేను చెప్తా, మళ్ళీ గుర్తు చేయండి ఏమో చెప్పాలంటే అని. ఎప్పుడు వాగర్ధ సంపృక్త నేను మార్చింది ఎప్పుడు అదేనా?
శ్రీమాత్రే నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. madanapalle పట్టణం నందు వెలిసినటువంటి శ్రీ లలితా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం నందు విశేషంగా ఈరోజు దీపావళి అమావాస్య ప్రయుక్తంగా ఉదయం నుంచి కేదారేశ్వర వ్రతం ఆచరిస్తున్నాము. విశేషంగా madanapalle లో ఉన్నటువంటి భక్తురాదులందరూ కూడా ఉదయం నుంచి స్వామి అమ్మవారి దగ్గర వచ్చి ఈ యొక్క నోములను ఆచరిస్తూ వారి యొక్క కోరికలు తీసుకునేదానికి ఈ యొక్క నోము ఆచరించుకుంటూ ఉన్నారు. ఉదయము ప్రాతకాలం ముందే స్వామివారికి పంచామృతంతో రుద్రాభిషేకం నిర్వహించారు. తదనంతరము భక్తులందరికీ కూడా ఈ యొక్క కేదారేశ్వర వ్రతం కోసము దేవాలయంలో ఏర్పాటు చేశారు. భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అలాగే madanapalle భక్తాదులందరూ కూడా రేపటి నుంచి కార్తీక మాసం మొదలవుతున్న సందర్భంగా అందరూ కూడా ఉదయం ప్రాతకాలం స్నానాలు ఆచరించి యొక్క ప్రదోష కాలంలో దీపారాధన చేసుకొని విశేషంగా ఈ యొక్క నాలుగు సోమవారాలు అట్లాగే ఏకాదశి పౌర్ణమి ప్రయుక్తంగా ప్రతిరోజు కూడా దేవాలయాన్ని సందర్శించి స్వామి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. స్వస్తి.
madanapalle పట్టణంలోని మడికయ్యల శివాలయంలో మంగళవారం కేదారేశ్వర స్వామి వ్రతాన్ని నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు విశ్వేశ్వర ప్రసాద్ తెలిపారు. నేడు మడికయ్యల శివాలయం నందు ఉదయం స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం ఆలయంలో కేదారేశ్వర స్వామి వ్రతం ప్రారంభించారు. నోములు నోచుకునే వారు ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా madanapalle మండలం చిప్పిలి గ్రామంలో వెలసిన శ్రీ యోగభోగేశ్వర స్వామి దేవస్థానం మడికేలి శివాలయంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ యొక్క ఆలయము సుమారు పదహైదు వందల సంవత్సరాల క్రితం వెలిసినట్టుగా మనకి వెయ్యి తొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో శ్రీ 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 జగద్గురు శృంగేరి పీఠాధిపతుల వారి ద్వారా తెలియవచ్చింది. కాబట్టి ఈ యొక్క పురాతన ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క అమావాస్య నుంచి నాలుగు సోమవారాలు శుద్ధ ఏకాదశి రోజున ఈ యొక్క కేదార గౌరీ నోములు అత్యంత వైభవంగా చేసుకుంటూ ఉంటారు. ఇది యొక్క వ్రతానికి madanapalle పట్టణ పరిసర ప్రాంతాల జనాలంతా కూడా వచ్చి ఈ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించుకుంటూ ఉంటారు. వారికి అందరూ కూడా ఆ యొక్క పరమేశ్వరుడు అనుగ్రహం కొరకు మనం పూజా కార్యక్రమాలంతా కూడా సక్రమంగా నిర్వహణ చేస్తూ వాళ్ళకి తీర్థ ప్రసాదాలంతా కూడా పంపిణీ చేస్తున్నాము. మరియు మన యొక్క ఆలయంలో కార్తీక పౌర్ణమి రోజున స్వామివారికి అన్నాభిషేకం జరుగుతుంది. ఆ రోజు విశేషంగా దీపాలంకరణ అవంతా కూడా జరుగుతాయి. ఆ రోజు సుమారు ఒక పదహైదు వేల నుంచి ఇరవై వేల మంది వరకు మహిళలు వచ్చి దీపారాధన అంతా కూడా చేసుకుంటారు. ఆ యొక్క ప్రసిద్ధిగాంచిన యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి మొదలుకొని మహాశివరాత్రులు ఇటువంటి వగైరాలను కూడా అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వ్రతాన్ని తప్పకుండా ఆచరణ చేసుకుంటూ ఆ యొక్క పరమేశ్వరుడు అనుగ్రహంతో అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. శుభమస్తు.
ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఎటువంటి ప్రమాదాలు జరగరాదని ప్రతి సంవత్సరం ఆయుధ పూజ నిర్వహించడం జరుగుతుందని ఆటో డ్రైవర్లు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని చిత్తూరు బస్టాండ్లోని ఆజాద్ ఆటో స్టాండ్ నందు దీపావళి పండుగ సందర్భంగా ఆటోలకు ఆయుధ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు పదిహేను సంవత్సరాలకు పైగా తమ ఆటో స్టాండ్ నందు కుల మతాలకు అతీతంగా దీపావళి పండుగ నాడు ఆయుధ పూజ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఆ దైవం తమను చల్లగా చూడాలని ఆయుధ పూజ నిర్వహించడం జరుగుతోందన్నారు.
जर मागल देवा.
మీ బాబాయ్కి బాధీపా?
నువ్వే మాట్లాడాలా?
madanapalle పట్టణ ప్రజలకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఆ దేవుణ్ణి దయ వలన అందరూ చల్లగా ఉండాలనేసి, ఆ లక్ష్మీదేవి కృపా కటాక్షములు అందరికీ కలగాలని కోరుకుంటున్నాము.
ఆజాద్ ఆజాద్
ఆజాద్ ఆటో స్టాండ్ నందు ప్రతి ఒక్కరూ చల్లగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం.
గత పదహైదు సంవత్సరాలుగా మా చిత్తూరు బస్ ఆజాద్ ఆటో స్టాండ్ తరఫున దీపావళి పండుగ జరుపుకుంటున్నాము. ఈ పండుగ సందర్భంగా అందరూ సంతోషంగా ఉండాలని, ఎవరికి ఏ హాని కల కలగకుండా ఉండాలని దేవుని కోరుకుంటున్నాము. మతాల కుల మతాల అతీతంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని దీపావళి పండుగ జరుపుకుంటున్నాము. ఇట్లు ఆజాద్ ఆటో స్టాండ్, ఇట్లు auto stand Azad Azad auto stand.
సాయుధ దళాలు, పోలీసుల సంరక్షణ వలనే మనమంతా సురక్షితంగా జీవిస్తున్నామని, విధి నిర్వహణలో అసువులు బాసిన అమరవీరుల త్యాగాలు మరవలేనివని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయ ప్రాంగణంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద collector Shanmohan, S P Bindu Madhav, M L C Karri Padmasri, Kakinada city Peddapuram ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు, నిమ్మకాయల చినరాజప్ప తదితరులు పుష్పగుచ్చాలు ఉంచి అమరవీరులకు ఘన నివాళులు అర్పించారు.
అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ ఆ అమర పోలీసు వీరుల సేవలకు, వారి నిబద్ధతకు.
షహీద్ పుస్తక్ టోలీని ముఖ్య అతిథికి హ్యాండర్ చేశారు. అనంతరం ఎస్పీ గారు హ్యాండర్ చేశారు. SP
Kumar Singh, Havildar Mithilesh Kumar, constables Shekhar Paswan, Ashok Kumar Bhagwat, Ravikant Kumar, Komal Kumari. Chhattisgarh additional S P Akash.
Police అమరవీరుల సంస్మరణ దినంలో భాగంగా ఆర్ఎస్ఐ సత్యనారాయణ.
ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నాడు కేంద్ర రిజర్వ్ పోలీస్కు చెందిన ఒక చిన్న పోలీస్ పార్టీ లదాఖ్ నందు హాట్ స్ప్రింగ్ ప్రాంతంలో దేశ సరిహద్దు సంరక్షణ విధిలో ఉండగా వారు చైనీస్ యాంబుష్ అంటే తెలియకుండా వాళ్ళ మీద అటాక్ చేసినప్పుడు దాంట్లో చిక్కుని వారి చేతిలో పది మంది అమరులైనారు. సరిహద్దు సంరక్షణలో వారి బలిదానం చిరస్మరణీయం కావించుటకు ఆ రోజు నుండి అంటే October twenty first nineteen fifty nine నుండి పోలీస్ మృత వీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. దేశ శాంతి భద్రతల విషయంలో బాహ్య సరిహద్దుల వెంట కేంద్ర పారామిలిటరీ దళాలు, అంతర్గత భద్రత విషయంలో పోలీసు వ్యవస్థ అహర్నిశలు శ్రమిస్తున్నారు. అయినప్పటికీ విధి నిర్వహణలో కొన్ని దారుణమైన విచారణకరమైన సంఘటనలు చేసుకుంటున్నాయి. ఈ కాలం నందు అంటే first of September nineteen sorry twenty twenty four నుంచి thirty first August twenty twenty five వరకు మన దేశంలో నూట తొంభై ఒక్క మంది, రాష్ట్రంలో ఐదు మంది పోలీసులు అసువులు బాసారు. వీరి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు మనందరి తరపున ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్యే కార్యాలయ సిబ్బందిలో ఒకరికి చెందిన స్థలంలో నిర్మించుకున్న ఓ కట్టడాన్ని మాజీ ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ తన అనుచరులతో కలిసి జేసీబీని తీసుకెళ్లి మంగళవారం కూల్చడానికి ప్రయత్నించారు. బాధితుల ఫిర్యాదు మేరకు ఘటనా ప్రాంతానికి చేరుకున్న పోలీసులు మాజీ ఎమ్మెల్యేను వారి అనుచర గణాన్ని అడ్డుకున్నారు. దీంతో ఘటనా స్థలం వద్ద కాసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అన్ని అనుమతులు ఉన్న అక్రమంగా నిర్మాణం జరుగుతున్నదంటూ తన ప్రచారం ఆర్భాటం కోసం మాజీ ఎమ్మెల్యే పాకులాడడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
పిచ్చి పిచ్చి వాడిని మాట్లాడకద్దు చెప్పు.
అట్లంటే ఏకవచనంతో మాట్లాడతాం.
ఏంది?
అది బాల బొమ్మ.
వదిలేయమని నా వరకు వాడే నేను కేసు పెడతాను. మా రమాలు ముందు సార్ ఉన్న సార్ ఫోన్ చేసి అందుకే అని చెప్పి వదిలే వదిలేసేయండి అని చెప్పినాడు. నేను అమ్మేసినాను. అమ్మేసినా కూడా కేసు పెడతాను.
మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు?
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసుల గురించి మేము ఏడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ హండ్రెడ్ వచ్చినాము.
ఇప్పుడు వచ్చింది ఏమి?
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు, పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడడం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పనిచేయాలి ఉన్నాడు చెప్పినాడు, నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టావు?
నాయన నేను కట్టలేదు, నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు.
నేను ఎవరికి చెప్పలేదు.
నేను ట్రాన్స్ఫర్ అవడానికి కారణం ఏందొద్దు ఏందొద్దు నాయన, నువ్వు కథలు చెప్పొద్దు నాయన.
నువ్వు నువ్వు పిల్లల్ని పెట్టుకొని మందు అమ్మించావు. నువ్వు నువ్వు మందు అమ్మించావు.
అవునవును, నేను నేను మంద పంపించింది నేను అందుకే కదా ట్రాన్స్ఫర్.
నువ్వు నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను.
అవునవును, ఉండు ఉండు నాయన.
నువ్వు నా ప్రభుత్వంలో పనిచేయలేదు, బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని.
అవునవును, నేను నడిపినా, నేను పట్టుకుంటే నువ్వు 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 వదిలేసిన కొడుకు, నువ్వు నువ్వు వదిలేయమని చెప్పినాడు, నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పినది, నువ్వు వదిలేయమని చెప్పింది, నేను వదిలేయకపోతే నువ్వు నువ్వు మళ్ళీ మా సిఐ నువ్వు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్పాను.
నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడి నుంచి.
ఆ పోలీసులు ఫోన్ చేయదు, అదే లాండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు?
దీని గురించి నాయన ఏడ పలాండేరులో బాగానే ఉన్నదిలే, పలాండేరులో బాగానే ఉందిలే నాయన, పలాండేరులో బాగానే ఉందిలే, పలాండేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఈ రోజు ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడం. సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది? నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు.
ఇది.
ఇప్పుడు మీరు యాక్షన్ తీసుకునేంత వరకు కూడా ఈ బిల్డింగ్ కట్టుకుంటూ పోతా ఉంటారు. అప్పటి వరకు అన్ని ఫ్లోర్లు అయిపోతాయి. అప్పుడు ఏం చేయాలి మనము? ఇప్పుడు మీ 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 నోటీస్లో ఉందా పోనీ? ఇది స్టాప్ చేసి ఎన్ని రోజులు అయింది మేడం మీరు? Hello hello correct madam, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఆల్రెడీ ఈ వర్క్ స్టాప్ చేశారు అని చెప్పారు కదా మేడం మీరే. ఇప్పుడు మీరు మీరు స్టాప్ చేయించి ఎన్ని రోజులు అయింది మేడం ఇది work? Hello madam, hello hello హలో, వాళ్ళేమో వర్క్ స్టాప్ చేసాం మేము ఆల్రెడీ అంటారు. వీడు చూస్తే వర్క్ అంతా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యే స్టేజ్కి వచ్చేసింది. మేము ఎప్పుడో వర్క్ స్టాప్ చేయించాం సార్, దాన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము, వర్క్ స్టాప్ చేయించామంటారు. వీళ్ళేమో రాత్రికి రాత్రి బిల్డింగ్ కడుతున్నారు. ఇలా చేసుకుంటూ పోతే ఇంకా ప్రభుత్వ ఆస్తులు ఏముండవు, మొత్తం అన్నీ కూడా దివాలా తీసే పరిస్థితి వస్తుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో ఈ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో నిర్వహించిన ఇంటర్ కొలేజియేట్ యూత్ ఫెస్టివల్ పోటీలో జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచి విజేతలుగా నిలిచారన్న కరెస్పాండెంట్ డాక్టర్ రాటకొండ గురుప్రసాద్. జ్ఞానాంబిక డిగ్రీ కళాశాలలో యువతరంగ కార్యక్రమంలో విజేతలుగా నిలిచిన విద్యార్థులను అభినందించిన అధ్యాపకులు, విద్యార్థులు. కార్తీక మాసం సందర్భంగా శివాలయాల్లో ప్రారంభమైన నోములు. ఉదయాన్నే స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించి కేదారేశ్వర స్వామి వ్రతాన్ని భక్తులతో చేయించి నోములు నోయించిన అర్చకులు. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.